ఎన్నో ఏళ్లుగా అక్కడి రైతులకు ఎదురు చూపులే మిగిలాయి. నిధులు మంజూరై టెండర్లు పిలిచిన ప్రకాశం జిల్లా మొగలిగుండాల జలాశయం నిర్మాణానికి మోక్షం లభించలేదు. రివర్సు టెండరింగ్ పేరుతో వైసీపీ ప్రభుత్వం జలాశయ నిర్మాణాన్ని పూర్తిగా అటకెక్కించేసింది. కరువు జిల్లాల్లో ఈ ప్రాజెక్టుతో సాగు, తాగునీటి ఇబ్బందులు తొలగిపోతాయని భావిస్తున్న రైతులకు కూటమి ప్రభుత్వం రాకతో ఆశలు చిగురించాయి.
ప్రకాశం జిల్లాలో రైతుల సుదీర్ఘ కల అయిన మొగలిగుండాల జలాశయం నిర్మాణానికి నోచుకోవటం లేదు. తాళ్లూరు, చీమకుర్తి మండలాల్లోని సుమారు 10,000 ఎకరాలకు సాగునీటిని అందించేలా, పలు గ్రామాలకు తాగునీరందేలా ఈ ప్రాజెక్టు నిర్మించాలని ఎన్నో ఏళ్లుగా ప్రయత్నాలు సాగుతున్నాయి. జలాశయం పూర్తయితే కొండవాగుల్లోంచి వచ్చే నీటి వనరులను నిల్వ చేసి దిగువన ఉన్న పంట పొలాలకు సాగునీటిని అందించే అవకాశం ఉంది. గత కొన్నేళ్లుగా జలాశయానికి ప్రతిపాదనలు చేయటం, నిధులు మంజూరు చేసి టెండర్లు పిలవటం, శంకుస్థాపనలు చేయటంతోనే సరిపుచ్చుతున్నారు. టీడీపీ హయాంలో అప్పటి మంత్రి సిద్ధా రాఘవరావు 10 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి టెండర్లు పిలిచి శంకుస్థాపన చేశారు. తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ రివర్స్ టెండరింగ్ విధానంతో మళ్లీ టెండర్లు పిలిచి పూర్తి చేయకుండానే వదిలేసింది.
మైలుగుండ చెరువు గుండా చాలా ఉపయోగం ఉంది. ఈ చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి ఆయన ఏంటంటే చాలా మంచి పనులు చేస్తున్నాడు. ఇది కూడా ఒక మంచి పనే. దీన్ని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఇంతకుముందు సగం చేశారు, వర్క్ చేసి ఆపుతున్నారు. దాన్ని అంతా కరెక్ట్గా చేసి నీళ్ళు కనుక వదిలితే శివరాపురం, కొరపటూరుపాలెం, మాధవరం, కొత్తపాలెం, తాళ్ళూరు ఒక 10 వాళ్ళకి మేలు జరిగిద్ది. ఆడ నుంచి మళ్ళీ మంచినీళ్ళు కూడా వాళ్ళకి నడుపుకోవచ్చు.
ఈ ప్రాజెక్టు వల్ల తాగునీరు, సాగునీరు రెంటికి కూడా ఇబ్బంది ఉండదు. దాదాపు 3 మండలాలకి, తాళ్ళూరు మండలం, అద్దంకి మండలం, చీమకుర్తి మండలం, 3 మండలాలకి తాగునీరు, సాగునీరు, గ్రౌండ్ వాటర్ పెరిగి బోర్లు కానీ గ్రామాల్లో నీటి సమస్య పూర్తిగా తీరిపోద్ది. దీన్ని మొన్న 2019లో వచ్చిన వైసీపీ గవర్నమెంటు పూర్తిగా రివర్స్ టెండరింగ్ పెట్టి ఈ కట్టని దోచుకున్నారు. అదే దాచుకోవటం, దోచుకోవటం అనే ప్రోగ్రాం వాళ్ళకి అలవాటైపోయింది. ఈ కట్టను దోచుకొని అమ్ముకున్నారు కానీ దాన్ని మళ్ళా చేయటం కానీ, ఆ కాంట్రాక్టర్ని అడిగితే మాకు వైసీపీ గవర్నమెంట్లో బిల్లులు రావటం లేదు, మేము చేయమని అంటున్నాడు. దీన్ని మళ్ళీ ఆ కాంట్రాక్టర్ వచ్చి పనిచేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము.
వైఎస్ఆర్ జిల్లాకు చెందిన ఓ గుత్తేదారుడు మొగలిగుండాల జలాశయం పనుల టెండర్ దక్కించుకున్నారు. టెండర్ ప్రక్రియ పూర్తయి అగ్రిమెంట్ కుదుర్చుకున్నాక ఒకవైపు ఉన్న మట్టికట్టను తొలగించారు. నష్టం వస్తుందని భావించిన గుత్తేదారు మట్టికట్ట పునర్నిర్మాణం చేయకుండానే ఎక్కడి పనులు అక్కడ వదిలేసి చేతులు దులుపుకున్నారని రైతులు తెలిపారు. కూటమి ప్రభుత్వం చొరవ తీసుకుని మొగలిగుండాల జలాశయం నిర్మాణం పూర్తి చేయాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
మైలుగుండూరు చెరువు అనేది శ్రీరంపురంకి ఒక 2 కిలోమీటర్లు ఎడంగా ఉందండి. ఒక 200 ఎకరం పొలం ఆ చెరువులో.
గత 2014లో సిద్ధారాఘవరావు గారు శాంక్షన్ చేశాడు. ఆ గ్రామంలో కొంతమంది కారణం వలన శాంక్షన్ అయినా కూడా పనులు జరగలేదు. మొన్న వైఎస్ఆర్ గవర్నమెంట్లో శాంక్షన్ అయింది. ఆ టెండర్ కూడా కడప నుంచి వాళ్ళు టెండర్ వేశారు, కడప వాళ్ళని. వాళ్ళు కూడా సుమారు ఒక 20 లక్షల రూపాయల వర్క్ జరిగింది. తర్వాత వాళ్ళు ఆగిపోయారు ఆ వర్క్ జరిగినా కూడా. ఇప్పుడు దాంట్లో వర్క్ జరిగితే 10 గ్రామాలు వాటర్, గ్రౌండ్ వాటర్ పెరిగిద్ది, రైతులు బాగా బాగుపడతారు పంటకి. ఇప్పుడు.
చెరువు గురించి 25, 27 సంవత్సరాల క్రితం తెచ్చారు. అది కొంత చేసి ఆపేశారు. వర్క నీళ్ళు కరువు పని లెక్కల మీద పెట్టి చేశారు. అది కూడా ఆగిపోయింది. చేస్తా ఉన్నారు, అది ఆగిపోయింది. ఈ నడ మధ్య మళ్ళీ ఈయన వచ్చాడు, మద్దిశెట్టి గారు. వీళ్ళు మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చాక అతను కూడా చేద్దామని చేశాడు, కానీ ఏమి చేయలే. ఉండకట్ట మాత్రం తీసేసుకున్నారు. వాన మాత్రం పడి వర్షాలు బాగా పడితే మాత్రం అది ఎల్ల వచ్చి పడిపోయింది. గుడికి కూడా కొంచెం ప్రమాదకరం ఉంటుంది.
సిద్ధారాఘవరావు వచ్చారు, శిలాఫలకం వేశారు. ఆయన టైం అయిపోయింది. తర్వాత మద్దిశెట్టి వేణుగోపాల్ గారు వచ్చారు. మళ్ళా వచ్చే రివర్స్ టెండరింగ్ పెట్టారు. దానివల్ల కొంత పని చేశారు, ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చింది కాబట్టి తొందరగా చేస్తే అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. చాలా కూటమి ప్రభుత్వం చేస్తే మంచిదని అనుకుంటున్నాను.
ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలంలో నిర్మిస్తున్న ఈ మొగలిగుండం రిజర్వాయరు ఎన్నో ఏళ్ల నుంచి అసంపూర్తి నిర్మాణంగానే మిగిలిపోయింది. గత ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ పేరుతో చేపట్టిన పనులు ప్రారంభ దశలోనే నిలిచిపోవడంతో రైతుల ఆశలు తీరడం లేదు. సుమారు 10,000 ఎకరాలకు సాగునీరు, అనేక గ్రామాలకు తాగునీరు అందించేందుకు తలపెట్టిన ఈ ప్రాజెక్టు ఈ పరిస్థితిలో ఉండడం రైతాంగానికి తీవ్రం కలచివేస్తుంది. కెమెరామెన్ శ్రీనివాస్తో రవికృష్ణ, ETV news, ప్రకాశం జిల్లా.